Few words about Gandhi గారు. నేను ఒక ఇంటర్వ్యూ చూశానండి. వన్ ఆఫ్ యాంకర్ మిమ్మల్ని ఫ్రీడమ్ ఫైటర్స్ గాంధీ గారు అంటే ఫ్రీడమ్ ఫైటర్స్ గాంధీ అని, గాంధీ నీకు తెలుసా?
ఫ్రీడమ్ ఫైటర్స్ వేరు, గాంధీ తాత వేరు. ఆయన ఏం చేయలే ఫ్రీడమ్ ఫైట్. మీరు చెప్పండి, ఏం చేశాడు ఫ్రీడమ్ ఫైట్ కి? ఆయన ఏం, what is his contribution towards?
ఏం చేయలేదని మీరు అంటారు సార్.
నేను అడుగుతున్నా, ఏం చేశాడు చెప్పండి. నేను ఒకటి చెప్పండి, ఒకటి చెప్పండి, మాట్లాడదాం.
ఆయన మన కోసం ఫైట్ చేశారు కదా సార్, బ్రిటిష్ వాళ్ళతోటి.
ఏం చేశాడు? ఎవరితో ఫైట్ చేశాడు? బ్రిటిష్ వాళ్ళ ఆర్మీలో 4 సంవత్సరాలు సోల్జర్ గా పనిచేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫైట్ చేశాడు.
అయిన వరకు జరిగింది చేశారు కదా.
అర్రే, గూగుల్ సెర్చ్ ఓపెన్ చేయక
మీకేం తెలుసు అని గాంధీ, Karamchand Gandhi.
Mohan Das Karamchand Gandhi space British soldier అని కొట్టండి, వస్తాడు స్టాండర్డ్ is attention లో ఫోటో. ఈయన ఫైట్ చేశాడు అక్కడ పెద్ద ఆయన.
మరి ఎందుకు మన నోట్ మీద ఆయన ఫోటో ఉంటుంది మరి?
అడుగు నెహ్రూ గారిని అడుగు, లేదంటే గారిని, నెహ్రూ గారిని, ఐరన్ లేడీ గారిని వెళ్ళి అడుగు. వాళ్ళు రాపించిన సిలబస్ లో అలాగే కంటిన్యూ అవ్వాలని ఇవన్నీ తర్వాత మాట్లాడదాం హిస్టరీస్.
ఆయన గొప్పవాడు కాకపోతే వెయ్యరు కదా సార్.
సరే, ఆయన చేసిన గొప్పతనం ఒకటి చెప్పు.
He fight for us కదా, he fight for us.
Detail ఎక్కడ ఎక్కడ ఎప్పుడు ఏంటి మూమెంట్ అది ఏంటి ఒకటి చెప్పండి.
బ్రిటిష్ అన్నప్పుడు ఆ గొడవలు, ఆయన గొడవలో ఉన్నారు కదా, ఆయన దగ్గర ఫైట్ చేశారు కదా.
దేనితోటి? కర్రతోట ఏం ఫైట్ చేశాడు?
ఆయన ఉన్న ఆలోచన చెప్పడం కానీ, ఉప్పు సత్యాగ్రహాన్ని కానీ.
ఆయన చేసిన సత్యాగ్రహం పేరేంటో తెలుసా? ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు మోహన్, చాలా widely popular, public domain. "We are not ready to run our country, please stay back, teach us and then go." అది నేను చేసిన ఫ్రీడమ్ మూవ్మెంట్. మా దేశాన్ని పరిపాలించడానికి మా దగ్గర సరిపోవట్లేదు కెపాసిటీ, మీరు ఇక్కడే ఉండి మాకు నేర్పించి వెళ్ళండి అన్నది మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ. వెరిఫై చేసుకోండి, స్టేట్మెంట్ ఉందో లేదో.